Hi viewers, welcome to Mega nine T V box office. నేను మానస. నేచురల్ స్టార్ నాని నటిస్తున్న మూవీ HIT 3. ఈ సినిమాకి శైలేష్ కొలను డైరెక్టర్. హిట్, హిట్ టూ సినిమాలు సక్సెస్ సాధించడంతో HIT 3 పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇటీవల రిలీజ్ చేసిన HIT 3 టీజర్ అయితే వేరే లెవెల్ అన్నట్టుగా ఉంది. ఏ మాత్రం గ్యాప్ తీసుకోకుండా పక్కా ప్లానింగ్ తో షూటింగ్ చేస్తున్నారు. ఈ crazy action thriller movie May ఒకటిన ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. అయితే ఈ మూవీకి ఇద్దరు హీరోల సినిమాల నుంచి గట్టి పోటీ ఏర్పడింది. మరి ఆ ఇద్దరు హీరోలు ఎవరు, ఆ సినిమాలు ఏంటి, ఆ పోటీని తట్టుకుని HIT 3 హిట్ సాధించేనా? Let's watch. Dasara, hi Nanna, Saripodhaa Sanivaaram ఇలా మూడు విభిన్న కథా చిత్రాలతో వరుసగా సక్సెస్ సాధించిన నేచురల్ స్టార్ నాని ఇప్పుడు HIT 3 సినిమాతో నాలుగో విజయం సాధించాలని తపిస్తున్నాడు. టీజర్ రిలీజ్ తర్వాత అంచనాలు మరింతగా పెరిగాయి. అయితే మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ Kannappa ఈ మూవీని వంద కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇందులో pan India star Prabhas guest రోల్లో కనిపించబోతూ ఉండడంతో ఈ ప్రాజెక్టుపై మరింతగా అంచనాలు ఏర్పడ్డాయి. ఏప్రిల్ ఇరవై ఐదున Kannappa రిలీజ్ కానుంది. అంటే నాని HIT 3కి ఒక వారం ముందు Kannappa మూవీ థియేటర్స్ లోకి వస్తుంది. ఇక నానికి పోటీ ఇస్తున్న మరో హీరో ఎవరంటే కోలీవుడ్ స్టార్ Surya. ఇటీవల కంగువా సినిమాతో నిరాశపరిచిన Surya ఈసారి ఎలాగైనా సరే విజయం సాధించాలనే పట్టుదలతో ఉన్నాడు. Surya నటిస్తోన్న లేటెస్ట్ మూవీ Retro. ఈ సినిమాను మే ఒకటిన రిలీజ్ చేయనున్నారు. ఈ Surya కు తెలుగులో కూడా మంచి క్రేజ్ ఉన్న విషయం తెలిసిందే. సో మంచు విష్ణు Kannappa, Surya Retro చిత్రాలతో నాని HIT 3 సినిమాకి గట్టి పోటీ ఏర్పడింది. దీంతో నాని ఈ రెండు సినిమాల పోటీని తట్టుకుని ఎంతవరకు మెప్పిస్తాడు అనేది ఆసక్తికరంగా మారింది. HIT 3 విజయం నాని కంటే ఎక్కువగా డైరెక్టర్ శైలేష్ కొలనుకు అవసరం. మరి HIT 3 ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో, బాక్సాఫీస్ దగ్గర ఎంతవరకు కలెక్ట్ చేస్తుందో చూడాలి.